గొప్ప ఏదో తెలుసా? నేను తిన్నానని తృప్తి చెందడం కాదు, ఇవాళ నేను నలుగురికి పెట్టానని వాళ్ళు కడుపు నిండి కళ్ళు మెరిసి వెడుతుంటే అది చూసి తాను ఆనందపడిపోగలిగిన ప్రసన్న హృదయాన్ని పొందగలిగితే అది గొప్ప. అలా జీవితంలో ఒక్కరోజైనా కళ్ళు మెరిస్తే, ఇవాళ ఆకలి కొన్నవాడికి నేను పిలిచి అన్నం పెట్టాను, ఆయన కళ్ళు మెరిశాయి, ఆనందంతో వెళ్ళిపోయాడు. అందులో మీరు బంగారం ఇవ్వండి, డబ్బు ఇవ్వండి, భూమి ఇవ్వండి, ఏది ఇవ్వండి, నాకు చాలనరు. ఎంత ఇచ్చినా ఇంకా కావాలంటారు. కానీ అన్నం పెడితే కడుపు నిండిపోతే ఇంకా కావాలని ఎవ్వరూ అనరు. పెట్టిన దానికి తృప్తి చెంది బ్రేవుమని త్రేంచి ఆనందపడిపోతారు. 10 మందికి అన్నం పెట్టడం ఎంత గొప్ప విశేషం. ఈ సిద్దిపేట పట్టణంలో ఎంతమంది దాతలు. ఇవాళ నేను అక్కడ ఆంజనేయ స్వామి దేవాలయానికి వెడితే నా దగ్గరికి వచ్చి కొంతమంది భక్తులు ఇక్కడ ఇట్లా అన్నదానం చేస్తామండి.